నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. కార్యకర్తల సంక్షేమమే తెలుగుదేశం పార్టీ ధ్యేయమని ఆర్టీసీ చైర్మన్, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు కొనకళ్ల నారాయణరావు అన్నారు. ఘంటసాల గ్రామానికి చెందిన టీడీపీ కార్యకర్త కొడాలి దేవచంద్రరావు మార్చి పంతొమ్మిదవ తేదీన రోడ్డు ప్రమాదంలో మరణించారు. దేవచంద్రరావుకు తెలుగుదేశం పార్టీ సభ్యత్వం ఉండడంతో పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ప్రమాద బీమా కింద ఐదు లక్షల రూపాయల చెక్కును మంజూరు చేశారు. దీంతో బుధవారం సాయంత్రం ఘంటసాలలోని దేవచంద్రరావు గృహంలో భార్య భవానీకి, కుమారులకు ఐదు లక్షల రూపాయల చెక్కును నారాయణరావు అందజేశారు. ఈ కార్యక్రమంలో అవనిగడ్డ నియోజకవర్గ పార్టీ పరిశీలకులు కనపర్తి శ్రీనివాసరావు, నీటి సంఘం distributary committee chairman Ainampudi Bhanuprakash, senior నాయకులు బొబ్బ గోవర్ధన్, తెలుగు మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలు తలసిల స్వర్ణలత, మండల పార్టీ అధ్యక్షులు తుమ్మల చౌదరి బాబు, బండే శ్రీనివాసరావు, చంటి, జిల్లా పరిషత్ మాజీ వైస్ చైర్మన్ గొర్రెపాటి రామకృష్ణ, జిల్లా పార్టీ అధికార ప్రతినిధి కొల్లూరి వెంకటేశ్వరరావు, నియోజకవర్గ పార్టీ తెలుగుదేశం మహిళా విభాగం అధ్యక్షురాలు బడే కనకదుర్గ, మోపిదేవి మాజీ ఎంపీపీ మోర్ల జయలక్ష్మి, నాగాయలంక మండల పార్టీ తెలుగు యువత అధ్యక్షులు మేడికొండ విజయ్, గుత్తికొండ వరప్రసాద్, సుంకర లక్ష్మి, బండి పరాత్పర్రావు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
కొడాలి దేవీచంద్రరావు మార్చి పంతొమ్మిదవ తారీఖున మోటార్ బైక్ యాక్సిడెంట్లో చనిపోయాడు. అతను తెలుగుదేశం పార్టీలో క్రియాశీలక సభ్యత్వం ఉంది. లోకేష్ ప్రధాన కార్యదర్శి అయిన తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యకర్తల యొక్క సంక్షేమం కోసం ఇన్సూరెన్స్ పథకాన్ని ప్రవేశపెట్టి ఆయనే పార్టీ తరఫున ఇన్సూరెన్స్ కట్టి ఎవరైనా యాక్సిడెంట్లుగా చనిపోతే గతంలో మూడు లక్షల రూపాయలు వచ్చేది, ఇప్పుడు ఐదు లక్షలు వచ్చేలాగా బీమా సౌకర్యం పెంచాడు ఆయన. ఇవాళ అతను చనిపోతే, ఎవరైనా తెలుగుదేశం పార్టీ కార్యకర్త చనిపోతే కుటుంబ సభ్యులకు అండగా ఉండాలనే ఉద్దేశంతో, భార్యా పిల్లలకు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో ఈ రకమైన స్కీమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన వల్ల ఈ రోజున ఆ కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు మరి ఇన్సూరెన్స్ వచ్చింది. ఇవాళ ఈ పేదరికంలో ఉన్న ఈ కుటుంబానికి, రజక కుటుంబానికి చెందిన వారు వీళ్ళు. మరి భర్త లేక ఆయన యాక్సిడెంట్లో ఇమ్మీడియట్గా చనిపోవడం జరిగింది. చల్లపల్లి హాస్పిటల్కి తీసుకెళ్ళినా కూడా, తర్వాత విజయవాడ హాస్పిటల్కి తీసుకెళ్ళినా కూడా దా మార్గ మధ్యలో చనిపోవడం జరిగింది. ఇవాళ కోటి సభ్యత్వానికి ఇవాళ లోకేష్ బాబు తెలుగుదేశం పార్టీ సభ్యత్వాన్ని పెంచగలిగారు. కార్మిక కార్యకర్తల యొక్క సంక్షేమమే ప్రధాన ధ్యేయంగా ఈ పార్టీ పనిచేస్తూ ఉంది. కార్యకర్తలు తెలుగుదేశం పార్టీకి అండదండగా ఉంటారు. అలాగే కార్యకర్తలకు అండదండలుగా ఉండాలనేది మరి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ యొక్క ముఖ్య ఉద్దేశం. లోకేష్ గారు ప్రధాన కార్యదర్శి అయిన తర్వాత చాలామందికి యాక్సిడెంటల్గా సడన్గా చనిపోతే ఆ కుటుంబం అనాథలు అవ్వకూడదు, వీధుల పాలు కాకూడదు అనేది ఆయన ముఖ్యమైన ఉద్దేశం. దానికి ఆయనే స్వయంగా, కార్యకర్తలు ఎవరు కూడా ఇన్సూరెన్స్ చేయించుకోలేరు, పార్టీ తరఫున ఆయనే మరి ఇన్సూరెన్స్ చేయించి యాక్సిడెంట్లో చనిపోయిన వారికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళ కుటుంబానికి ఎంతో ఉపయోగపడుతుంది. కూడా ఆ కుటుంబాన్ని పరామర్శ చేసి మరి లోకేష్ గారి యొక్క ఉద్దేశాన్ని, పార్టీకి ఆయన చేసే సేవని, కార్యకర్తలకు ఆయన ఇచ్చే అవకాశాలని, అండదండల్ని మరి వాళ్ళ కుటుంబ సభ్యులకు చెప్పాలనే ఉద్దేశంతో మేము తెలుగుదేశం పార్టీ నాయకులంతా కూడా కనపర్తి శ్రీనివాసరావు గారు కానీ, అలాగే భాను గారు కానీ, తుమ్మల చౌదరి గారు కానీ, అలాగే బొబ్బా గౌతమ్ గారు కానీ, బండే శ్రీనివాసరావు గారు కానీ, తలసిన స్వర్ణలత గారు కానీ, కనకదుర్గ గారు కానీ, చైర్మన్ వెంకటేశ్వరరావు గారు, ఏది మార్కెటింగ్ చైర్మన్ వెంకటేశ్వరరావు గారు కానీ, అలాగే మాస్వరపు ఆదినారాయణ గారు కానీ, మరి మరి జయలక్ష్మి గారు కానీ, అందరూ కూడా గుడిపాటి రామకృష్ణ ప్రసాద్ గారు కానీ, అందరం కూడా తెలుగుదేశం పార్టీ నాయకులంతా కూడా ఈ రోజున ఇక్కడికి వచ్చి ఆ కుటుంబానికి మరి లోకేష్ వల్ల వచ్చినటువంటి ఐదు లక్షల రూపాయలే కాకుండా మేమంతా అండగా ఉంటాం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా చనిపోయినటువంటి మీ కుటుంబానికి మేము ఎప్పుడు కూడా మీకు ఏ అవసరం వచ్చినా కూడా తెలుగుదేశం నాయకు పార్టీ నాయకులంతా కూడా మేము అండగా ఉంటామని ఆ కుటుంబానికి హామీ ఇస్తున్నాం. ఏదైనా సమస్య ఉంటే స్థానిక నాయకులు చెప్తే మేము తప్పనిసరిగా చేయగలిగి చేస్తాం. అలాగే పిల్లలు కూడా చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళు చదువుకునే దానికి కూడా ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా మరి ఏదైనా సహాయం చేస్తే పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది. మరి కాబట్టి పిల్లల గురించి ఆవిడ ఆలోచించవలసిందిగా నేను సలహా ఇస్తున్నాను. మరి పిల్లల్ని కనుక చదివిస్తున్న ఉద్దేశం ఉంటే భాను గారి ద్వారా మరి దీన్ని ఎలా అడ్మిషన్ సంపాదించాలనే గురించి మా వంతు మేము సహకరిస్తాము. మీ మీరందరూ ధైర్యంగా ఉండాల్సిందిగా కోరుతున్నాం.